హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ కొత్తిమీర అన్నంతో చేసిన వడియాలండి. ఇవి చాలా క్రిస్పీగా, టేస్టీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. పులిహోరలోకి మంచి కాంబినేషన్. మనం పండగలలో ఎన్ని వెరైటీస్ చేసుకున్నా పులిహోర కంపల్సరీ కదండి. ఆ పులిహోరలోకి మంచి కాంబినేషన్ చిన్న చిన్న టిప్స్తో కనుక ప్రిపేర్ చేసుకుంటే ఈ వడియాలు చాలా టేస్టీగా వస్తాయండి. వడియాల కోసం లావు బియ్యం తీసుకుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని గంట సేపు నానబెట్టుకోవాలండి. ఈ బియ్యం అయితేనే వడియాలు బాగా వస్తాయి. ఇక్కడ నేను కేజీ వరకు తీసుకున్నానండి రైస్. గంట తర్వాత నీళ్ళన్నీ వంపేసి మనం అన్నానికి ఎన్నైతే నీళ్లు సరిపోతాయో అన్ని నీళ్లు పోసుకొని ఇక్కడ మనం ఎసురు చూసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చేత్తో చూస్తున్నాను ఎసురు. మీకు అలా రాకపోతే బియ్యం కడిగి పెట్టేటప్పుడే ఒకటికి రెండు కప్పులు చొప్పున నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. నానిన తర్వాత వాటర్ వేసుకుంటే అన్నం ముద్దగా అయ్యి వడియాలు బాగా రావండి. ఇలా ఎసురు చూసుకున్న తర్వాత గిన్నెను స్టవ్ పైన పెట్టుకుని అన్నం ఉడికించుకుందాం. అన్నం ఉడికేలోపు కావాల్సినవి రెడీ చేసుకుందామండి. ముందుగా కొత్తిమీర ఇలా కడుక్కొని ఒక స్ట్రైనర్లో వేసుకుని కావాల్సినన్ని పచ్చిమిరపకాయలను కూడా శుభ్రంగా కడిగి ఇలా సగానికి కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం సగానికి కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలను వేసుకొని అందులోకి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలండి. ఉప్పు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే వడియాలు ఎండితే ఉప్పు ఎక్కువ అవుతుంది, అందుకే చూసి వేసుకోవాలి. తర్వాత నేను ఒకటిన్నర పెద్ద స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకున్నానండి. జీలకర్రని ఇలా యాడ్ చేసుకుని గ్రైండ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే అన్నం ఉడికేటప్పుడు ఇలా జీలకర్రని యాడ్ చేసి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం రఫ్గా మిక్సీకి వేసుకుంటే అక్కడక్కడ మిరపతొనలు తినేటప్పుడు పంటి కింద పడి చాలా టేస్టీగా ఉంటాయి వడియాలు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి కొత్తిమీరని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇది మా గార్డెన్లోదండి కొత్తిమీర, అందుకే ఇంత ఫ్రెష్గా ఉంది. కొత్తిమీరని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పచ్చి మిరపకాయల పేస్ట్ని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అదే పచ్చి కారంలోకి ఈ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చికారం పేస్టు ఈ కొత్తిమీర పేస్టు ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోవాలండి. లేకపోతే ఒక చోట పచ్చికారం ఇంకొక చోట కొత్తిమీర పేస్టు పడి వడియాలు అంత టేస్ట్ ఉండవు. ఎక్కడైనా ఇట్లా పెద్దగా ఉంటే, మరీ పెద్దగా ఉంటే పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసి నీట్గా ఈవెన్గా కలుపుకోవాలి. మనం ఈ పేస్ట్ని అన్నం స్టవ్ మీద పెట్టిన తర్వాతే ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా చేసుకుంటే నసురాసన వస్తుంది. మనం ఇదంతా ప్రిపేర్ చేసుకునే లోపు అన్నం కూడా ఉడుకుతుందండి. అన్నం ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్నం ఉడికిన తర్వాత ఒకసారి అన్నాన్ని కలుపుకోవాలండి. అన్నము సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి కొత్తిమీర పచ్చిమిరపకాయ పేస్టు, దాన్ని వేసుకుని మంటని సిమ్లో పెట్టుకుని నీట్గా నిదానంగా కలుపుకోవాలండి. అన్నం ఎక్కువగా ఉడికితే పేస్ట్ కూడా సరిగా కలవదు, అన్నం కూడా ముద్ద ముద్దగా అవుతుందండి. అన్నం ముద్దగా అవుతే వడియాలు పెట్టుకున్నప్పుడు వడియాలు సరిగా ఎండవు. మనం వేయించుకున్నప్పుడు కూడా వడియాలు దాని చుట్టూ వేగుతుంది కానీ లోపల గట్టిగా అలాగే ఉండిపోతుంది. అందుకే అన్నం పొడి పొడిగానే ఉండాలి. ఈ మాత్రం తేమ ఉన్నప్పుడే పచ్చికారాన్ని చూసి వేసుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అన్నం మాడిపోతుంది. మనం పచ్చికారం వేసుకున్నాం కదండి, అది కూడా ఘాటు వచ్చి చేదు వస్తుందండి. అందుకే మంటని సిమ్లోనే పెట్టుకొని అన్నాన్ని ఇలా ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న కొత్తిమీర వడియాలు పులిహోరలోకే కాదండి, రసము పప్పు అన్నంలోకి బాగుంటుంది. పిల్లలకి స్కూల్లోకి స్నాక్స్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు మనకి సమ్మర్లోనే చిగురు వస్తుంది కదండి, చింత చిగురు. ఆ చిగురుతో చేసే చిత్రాన్నంలోకి ఈ కొత్తిమీర వడియాలు సూపర్ కాంబినేషన్ అండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అన్నం మీద ప్లేట్ మూసి ఒక రెండు నిమిషాలు వదిలేయాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా అన్నం ఉడుకుతూ ఉంటుందండి. ఈ స్టేజ్లో అన్నాన్ని మరొక్కసారి నీట్గా కలుపుకొని మంటని సిమ్లోనే పెట్టుకొని ఇంకొకసారి మూత పెట్టుకోవాలి. ఒక మరో మూడు నిమిషాల తర్వాత అన్నం ఇలా పొగ వస్తూ ఉంటుందండి. మనం గంటితో చూస్తే ఎక్కడ తేమ అంటుకోదు. అన్నం ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పది నిమిషాలు చల్లారనివ్వాలండి. పది నిమిషాల తర్వాత మనం బయటికి తీసుకుని ఎక్కడైతే వడియాలు పెడుతున్నామో అక్కడికి అన్నం గిన్నె తీసుకుని ఇలా ఒక చిన్న గిన్నెలోకి అన్నాన్ని తీసి పెట్టుకోవాలండి. అలా తీసి పెట్టుకుంటే అన్నం చల్లారుతుంది. మనం వడియాలు పెట్టడానికి కూడా బాగుంటుందండి. ఇలా మనకి కావాల్సినంత అన్నం గిన్నెలోకి పెట్టుకుని చల్లారనివ్వాలి. అన్నం చల్లారేలోపు ఇలా ఎండలో మనం వడియాలు పెట్టుకోవటానికి మంచం మీద కానీ లేకపోతే మిద్ది పైన కానీ ఇలా ఒక క్లాత్, మంచి కాటన్ క్లాత్ తీసుకుని ఇలా పరుచుకుని రెడీగా పెట్టుకోవాలి. అన్నం కాస్త చల్లారిన తర్వాత అన్నాన్ని ఎక్కువగా పిసక్కుండా లైట్గా తీసుకొని అలాగే ముద్దలు ముద్దలుగా పెట్టాలండి. పిసికితే లోపల గట్టిగా అయ్యి ఎండదు, మనం వేయించేటప్పుడు కూడా ఏగదు, తినడానికి కూడా బాగోదండి. ఇలా అన్నాన్ని లూజుగానే తీసుకొని పెట్టాలి. ఒకవేళ అన్నం ఎక్కడైనా పొడిగా అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఓన్లీ లూజ్గా మాత్రమే దాన్ని అన్నాన్నంతా ముద్దగా చేసి పెట్టాలి. మనం ప్రిపేర్ చేసుకున్న అన్నాన్నంతా ఇలా చిన్న చిన్నగా ఉండలుగా వడియాల్లాగా పెట్టేసుకుంటే ఈవినింగ్కి ఎండిపోతాయండి. ఈరోజు బాగా ఎండగా ఉంది. ఆఫ్ నాకు ఈవినింగ్ కల్లా ఎండిపోయాయండి. మొత్తం వడియాలు పెట్టడం అయితే ఫినిష్ అయిపోయింది. మొత్తం ఇలా ఒక మంచానికి సరిపోయాయండి ఒక కేజీ రైస్. ఇది ఈవినింగ్ ఫోర్ థర్టీ అప్పుడండి వడియాలు ఎండిపోయాయి. ఎండిన వడియాల్ని ఇలా ఒక్కొక్కటిగా క్లాత్కి అతుక్కొని ఉంటాయండి. వాటిని తీసుకు తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని మనం ఒక మూడు రోజుల పాటు ఎండకి ఎండబెట్టుకుంటే ఎండిపోతాయండి. మనం నైట్ కూడా క్లాత్లో చుట్టి పెట్టకూడదు, వెలుపన పెట్టుకుంటే బాగుంటాయి, లేకపోతే స్మెల్ వస్తాయి.
ఇలా నెక్స్ట్ డే కూడా ఎండకి పెట్టుకుంటే బాగా ఎండిపోతాయి. ఇక్కడ మా చెల్లెలి కూతురండి వడియాలు చూపిస్తుంది కెమెరాకి. రెండు రోజుల పాటు ఎండబెట్టుకుంటే వడియాలు రెడీ అండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ సౌండ్ వచ్చేంత వరకు ఎండితే వడియాలు సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన బాండ్లీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ కానివ్వాలండి. బాగా హీట్ హీట్ అయిన ఆయిల్లోనే వడియాలు బాగా పొంగుతాయి. తక్కువ హీట్ అయితే పొంగవు, పైన మాత్రమే పొంగి లోపల గట్టిగా అలాగే ఉంటాయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనకి కావాల్సినన్ని వడియాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే ఎంతో టేస్టీ క్రంచీ అయిన కొత్తిమీర అన్నంతో చేసిన వడియాలు రెడీ అండి. చూడండి ఆయిల్ ఎంత హీట్ అయిందో మీకు చూపిస్తున్నాను. చేత్తో వేస్తే చేయి పైన ఆయిల్ పడుతుందని ఇలా నేను గరిటెతో కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లోకి వేయంగానే పొంగాలండి వడియాలు. ఇలా బాగా పొంగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుంటే వడియాలు రెడీ. ఇక్కడ నేను మజ్జిమిరపకాయలు కూడా వేయించుకుంటున్నానండి చిత్రాన్నంలోకి. మజ్జిమిరపకాయలు ఇవి ఇంట్లోనే చేసుకున్నవండి, బయట తెచ్చుకున్నవి కాదు. మనం బయట తెచ్చుకున్నవైతే ఆయిల్లోకి వేయంగానే నల్లగా అయిపోతాయి కదా. ఇవి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇలాగే తెల్లగా టేస్టీగా బాగుంటాయి, సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటాయండి. కాకపోతే మజ్జిమిరపకాయలను ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఎండలు బాగా ఉండాలి. ఈసారి సమ్మర్లో ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. చూసారా, మన వడియాలు రెడీ అయిపోయాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా అనంగానే స్మూత్గా కట్ అవుతున్నాయి. ఇలా నేను స్మాష్ చేయంగానే, లైట్గా స్మాష్ చేయంగానే పొడి అయిపోతున్నాయండి. తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదండి, సంక్రాంతికి చాలా రకాల పిండి వంటలు చేసుకుంటుంటారు కదా. మీ పిండి వంటల్లో ఇది కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ప్రతి సంక్రాంతికి కూడా చేసుకోవాలనిపిస్తుందండి. ఇలా పులిహోరలోకి కాంబినేషన్గా ఒక నాలుగు వడియాలు, రెండు మజ్జిమిరపకాయలు ఉంటే చాలండి. వేరే కర్రీ, వేరే వంట ఏమీ అవసరం లేదు. దీంతోనే కడుపు నిండా తినేయచ్చండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.